I'm Doctor Krupajyothi, senior psychiatrist, Krupajyothi hospital, Khammam. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ దగ్గరికి వస్తున్నానండి. ఏంటి ఆ టాపిక్ అంటే, మనము ఇప్పుడున్న ఈ యొక్క టైంలో మనం ఎక్కువగా బాధపడుతున్న సమస్య సెల్ ఫోన్కి అడిక్ట్ అవ్వటం, అంతే కదా. అంటే అది చిన్నపిల్లలైనా, లేకపోతే టీనేజర్స్ అయినా, అడల్ట్స్ అయినా, పెద్దవాళ్ళైనా ఏదో ఒక దాంతో సెల్ ఫోన్తో అతుక్కుపోతున్నాం. ఏంటి అసలు, ఎందుకు మనల్ని ఇంత జీవితాన్ని ప్రభావితం చేసింది ఈ సెల్ ఫోన్? మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఏంటి అని అంటే, యాజ్ అ సైకాట్రిస్ట్గా ఇది ఆల్కహాల్ కన్నా డేంజరస్ అని మీరు తెలుసుకోవాలి. ఎందుకు ఇది ఇంత అడిక్ట్ అయిపోయాం, ఎందుకు దీనికి మనము ట్రాప్లో పడిపోయాం, దానికి నేను ఒక చిన్న కథ ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు ఈ ఇలా చెప్తున్నాను అంటే, మీరు దీని గురించి బాగా అర్థం చేసుకోవడానికి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా దీని గురించి పరిపూర్ణంగా అంటే పర్ఫెక్ట్గా అర్థం చేసుకోవాలి. అసలు ఏంటి దీనిలో మెకానిజం ఉంది, ఎందుకు నేను ఇలా బిహేవ్ చేస్తున్నాను, ఏమైంది, నేను ఎందుకు దీనిలో నుండి రాలేకపోతున్నాను, అసలు ఏంటి మెరికల్, దీంట్లో ఏం జరుగుతుంది, ఏదో మాయ ఉంది కదా. ఈ మాయనే ఈరోజు మీకు ఓపెన్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఏంటి అని అంటే, అది ఇదిగోండి, చిన్న చెట్టు, చెట్టు మీద చిన్న బర్డ్. ఓకే, ఇది కొంతసేపు మీరు అనుకోండి, చాలా హ్యాపీగా మీ జీవితం సాగుతుంది, చక్కగా ఎన్విరాన్మెంట్లో ఇలాగా మనము చాలా హ్యాపీగా ఉంటున్నాం. కానీ ఒక రోజు దీనికి ఏమైందంటే ఒక అట్రాక్షన్ వచ్చింది. ఏంటి అని అంటే, జస్ట్ ఇది దీని పనిలోనే ఉంది, కానీ సడన్గా ఇది దీని చూపు ఒక దాని మీద పడింది. ఏంటి అంటే, ఈ కింద చూడండి, మనకు తెలిసిన కథే కదా ఇది, గ్రెయిన్స్ కనిపించాయి. ఇదిగో దీని ఆహారం లాగా కనిపించింది. సో ఇదేం చేసింది, వెళ్ళి మనం చూసొద్దాము ఇదేంటో బాగుంది అని అని చెప్పి ఇలా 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 వచ్చి ఇక్కడ వాలింది. వాలంగానే దీని అంబిషన్ యాక్చువల్గా ఈ గ్రెయిన్స్ తినడానికి, ఈ గ్రెయిన్స్ తినడానికి. కానీ దీని మీద ఉన్న వల మనకు అందరికీ చిన్నప్పటి నుండి తెలుసు, ఈ వలను చూసుకోలేదు. ఈ వలలో ఇదేం ఇది పట్టుబడిపోయింది. ఇది ఎలా తప్పించుకోవాలి? ఇక ఇది నిస్సహాయ స్థితికి ఏర్పడిపోయింది. దీన్ని తప్పించాలంటే ఎవరో ఒకరు హెల్ప్ కావాలి. దాన్నే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇదే మనల్ని ట్రాప్ వేసినటువంటి ఇంటర్నెట్. ఇది ఏంటో కాదు, ఇంటర్నెట్. ఈ నెట్లో మీరు ట్రాప్ అయిపోయారు. ఇది వల వేసి మిమ్మల్ని పట్టుకుంది.
అందుకే మీరు గంటల తరబడి ఈ స్మార్ట్ ఫోన్లకి అతుక్కుపోతున్నారు. ఇది నెట్. ఈ నెట్లో మిమ్మల్ని పట్టుకోవడానికే ఇది ట్రాప్. సో ఎలా ట్రాప్లో పడ్డాను మేడం, ఏంటి, ఎందుకు నేను బాగానే ఉన్నానుగా, నా కంట్రోల్ నాకుంది, నేను ఎప్పుడైనా ఏదైనా చేయగలను. నో అండి, మీ బ్రెయిన్ మీ మాట వినే పరిస్థితిని ఎందుకు దాటిపోతుంది అని అంటే your limbic system. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను యాక్చువల్గా నేను సెల్ ఫోన్ చూడాలనుకోలేదు. చూడాలనుకోకుండా ఏదో ఒకటి నాకు ఒక మెసేజ్ వచ్చింది, చూద్దాం అనుకున్నాను. కానీ అక్కడ నేను మెసేజ్ చూసే టైంలోనో లేకపోతే ఏదో టైం చూసుకుందాం అని చూసుకునే టైంలో ఏమవుతుంది అని అంటే, జస్ట్ నా ముందు ఏదో ఒక వీడియో దానంతటికి అదే కనిపిస్తూ ఉంటుంది, లేకపోతే ఏదో వార్తలు వస్తుంటాయి. ఏంటి అది నన్ను ఆకర్షిస్తుంది. ఆకర్షించినప్పుడు ఏంటిది ఇదేదో ఉంది అని ఇలా అనగానే దాని కింద వీడియో కూడా దానికి బ్రైట్గా మిమ్మల్ని ఆకర్షించడానికి ఇంకొక వీడియో స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీ లింబిక్ సిస్టము యాక్టివేషన్లోకి వస్తుంది అనమాట. అంటే మెదడులో మీ యొక్క ఎమోషన్స్ని, మీ భయాన్ని, సంతోషాన్ని, మీకు దుఃఖాన్ని, దేన్నైనా కానీ ఇవి యాక్టివ్ యాంగర్ కానీ కోపం కానీ ఇవన్నీ కూడా అంటే ఏంటంటే మీ యొక్క ఎమోషన్స్ని కంట్రోల్ చేసే సెంటర్ అనమాట. ఇప్పుడు మీరు సెల్ ఫోన్లో ఆ స్క్రోలింగ్ చూస్తున్నారు, దాంట్లో ఒక నవ్వొచ్చే వాతావరణం ఉంది, మీరు నవ్వాలి అంటే ఎవరు పనిచేయాలి? లింబిక్ సిస్టమ్ పనిచేయాలి. లేదా దాంట్లో మీరు ఏడుపు వచ్చే వాతావరణం ఉంది, ఎవరు పనిచేయాలి? లింబిక్ సిస్టమ్ పనిచేయాలి. లేకపోతే దాంట్లో హారర్ ఉంది, ఎవరు పనిచేయాలి? లింబిక్ సిస్టమ్ పనిచేయాలి. సో అది పనిచేయడం మొదలుపెడుతుంది. అది వన్స్ పనిచేయడం మొదలుపెట్టిన తర్వాత అదేం చేస్తూ ఉంటుందంటే ఇంకా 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 అది అంటే దీన్ని కంట్రోల్ చేయడానికి మనకి ముందు మన తల భాగంలో ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అని ఉంటుంది. అదేం చేస్తుందంటే నువ్వు అన్నెసరీగా టైం వేస్ట్ చేస్తున్నావు, నువ్వు ఇది చేయకూడదు అని మనకి ఒక జడ్జిమెంట్ని, అంటే నువ్వు ఇది చెయ్యి ఇది చేయకూడదు అని లాజిక్ చెప్తుంది అనమాట. కానీ ఈ వీడు ఆల్రెడీ లింబిక్ సిస్టమ్ యాక్టివేషన్లోకి వచ్చాడు కదా, పక్కనోడిని తొక్కేస్తాడు. తొక్కేసి వాడే డామినేషన్గా మొదలు పెడతాడు. ఇలా లింబిక్ సిస్టమ్ యాక్టివ్ అయ్యి యాక్టివ్ అయ్యి ఏం జరుగుతుంది అని అంటే స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. మీరు తెలియకుండానే ఇలా చూసుకునేసరికి గంట పడుతుంది. గంట తర్వాత మీరు బయటకు వస్తారు. గంట రెండు గంటలో మీకు తెలియకుండానే ఆ స్క్రోలింగ్లో మునిగి తేలుతూ ఉంటారు. మీరు తీరా బయటకు వచ్చి చూసేసరికి నేను ఎంజాయ్ చేస్తున్నాను, నేను ఏదో చేస్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది అని మీరు అనుకుంటుంటారు. కానీ యాక్చువల్గా జరిగే ప్రాసెస్ ఇది. సో రెండో ట్రాప్ ఏంటో చెప్పమంటారా? డోపమైన్. అంటే ఇదేం చేస్తుంది అంటే మీరు ఆ రీల్ ఏదైనా చూసేటప్పుడు కానీ, మీకు నచ్చిన పాటలు కానీ, డ్యాన్సులు కానీ, లేకపోతే ఇంకొక ఏదో ఒకటి మీకు ఇష్టమైన దాన్ని అది మీరు చూసేటప్పుడు ఏం చేస్తుందంటే బ్రెయిన్లో రివార్డ్ హార్మోన్ని సెక్రెట్ చేస్తుంది. అంటే అది డోపమైన్ అనమాట. అది ఏం చేస్తూ ఉంటుందో తెలుసా?
ఇంకొంచెం, ఇంకొంచెం, ఇంకొంచెం. అంటే ఇప్పుడు ఆల్కహాల్ తాగేవాడు ఎలాగ కొంచెం ఒక పెగ్గుతో సాటిస్ఫై అవడు, ఇంకొంచెం తాగితే బాగుంటుంది, ఇంకొంచెం తాగితే బాగుంటుంది, సాటిస్ఫాక్షన్ పెంచుకోవడానికి. అలాగే ఇదేం చేస్తుందంటే ఈ డోపమిన్ అనేది ఇంకొంచెం చూస్తే హ్యాపీగా ఉంటాను నేనని బ్రెయిన్కి సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది. అది కొంచెం పెరగడానికి ట్రై చేస్తుంది. అది మిమ్మల్ని సంతోషపరచాలి. ఆ డోపమిన్ పని ఏంటి? మిమ్మల్ని సంతోషపరచాలి, మరి మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలి. మరి దాని పని ఏం చేస్తుందంటే ఇంకొంచెం చూస్తే బాగుండు, ఇంకొంచెం తెలియకుండానే దాన్ని మీ టైంని పెంచుతూ ఉంటుంది. ఈ ట్రాప్లో నెక్స్ట్ పడతారు. మూడో ట్రాప్ చూస్తే మీది ఒక రెస్ట్ మోడ్ అని ఉంటుంది. అంటే మనము అన్ని పనులు చేసుకుంటాం, చాలా అన్ని కష్టాలు పడతాము, చదువుకుంటాము, లేకపోతే ఉద్యోగం చేస్తాము, అన్నీ చేస్తాం. ఈ స్క్రోలింగ్లు మన టైం ఉన్నప్పుడల్లా ఇది చేయడం వలన మనము ఇంటికి వచ్చి నిద్రపోయి మళ్ళీ లేచేసరికి మన బ్రెయిన్ ఫ్రెష్గా ఉండదు. ఆ రెస్ట్ మోడ్ అనేది బ్రెయిన్కి లేకుండా అయిపోతుంది. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ లేచిన ఏదో నాకు నిద్రపోయినట్టు అనిపించట్లేదు, రాత్రి అంతా పడుకున్నా నేను నిద్రపోయినట్టు అనిపించదు, ఉదయానికి ఫ్రెష్గా ఉండట్లేదు, ఏంటో టైర్డ్గా అనిపిస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది. Because me brain ఇంకా యాక్టివ్లోనే ఉంది, అది రెస్ట్ మోడ్లోకి రావట్లేదు. సో మీరు స్క్రోలే కదా, సెల్ ఫోనే కదా, ఏముందిలే నేను చూసేది, నా టైం పాస్ చేయడానికి చూస్తున్నాను అనుకుంటున్నారు. కానీ ఇన్ని అనర్థాలు, మీరు దాని వలలో చిక్కుకుపోతున్నారు. అది మిమ్మల్ని పట్టుకుంటుంది. ఎవరిని పట్టుకుంటుందండి? లింబిక్ సిస్టమ్ అంటే ఏంటి? మీ బ్రెయినే. డోపమిన్ అంటే ఏంటి? మీ బ్రెయినే. మీరు దాని వలలో చిక్కుకుపోతున్నారు. దానివలన మీ సమయం, మీ యొక్క ఆ హెల్త్, మానసికమైన ఆరోగ్యం, ఆ తర్వాత శారీరకమైన ఆరోగ్యం మీకు ఎంత డ్యామేజ్ అవుతుందో మీకు తెలియట్లేదు. అయితే సెకండ్ వీడియోలో నేను వస్తున్నాను, ఎలా బయటికి రావాలి. ఓకే, బాయ్. మీ కృపాజ్యోతి.